అందరికీ నమస్తే, మీరు చూస్తున్నది RK farmer ideas YouTube channel. ఈరోజు మనం డ్రోన్ తోటి స్ప్రే చేయడానికి మునుగోడు మండల కేంద్రంలోని జోజప్ప అనే కమ్మాయిన మిరపతోటకి స్ప్రే చేయడానికి రావడం జరిగింది. ఇది వచ్చేసి మునుగోడు మండల కేంద్రంలో ఉంటుంది. ఇది 9 ఎకరాల మిరపతోట. ఇదంతా మిరపతోట అండి, అక్కడ లాస్ట్ వరకు. దీని వెనకాల సైడ్ కూడా ఉంది. మొత్తం కలిసి 9 ఎకరాలు. ఇంకొక దగ్గర కూడా 3 ఎకరాలు ఉంది. మొత్తం 11 ఎకరాలు చిల్లర ఉంది మిరపతోట. ఈయన వాడుతున్న మందులు వచ్చేసి పొన్నుస్వామి మందులు, అంటే పొన్నుస్వామి ఆయిల్స్ అంట. పురుగుకు, నల్లికి, దోమకి అన్నిట్లకు పనిచేస్తాయంట. ఇంకో ఈ 5 రకాల మందులు, ఈ 5 రకాల మందులు కలిసి ఎకరం డోసు. ఇది పావు లీటరు, ఇది పావు లీటరు, ఇది హాఫ్ లీటరు, ఇవి లీటర్ లీటర్లు. ఇవి కలిసి ఎకరం డోసు అంట. ఇది 3000 పైచిలకు అవుతాయని చెప్ 3000 పైచిలకు అయినాయంట పైసలు. 3500 అయినాయి. ఎంత అయినాయి జోజప్ప?
3600.
3600 అయినాయంట ఎకరం డోసు. ఇంకో ఈ 5 రకాల మందులు ఎకరానికి కొట్టుకోవాలంట. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.